నా ఫ్రెండ్స్ చాలామంది బయట అడుగుతూ ఉంటారు. అండ్ నా దగ్గర కూడా చాలా పిల్లలు చనిపోయినాయి, చిన్నపిల్లలు చనిపోతున్నాయి, వాటిని ఎలా బతికించాలి పుట్టినాక 10 రోజులకి 20 రోజులకి అనేది. నేను చాలా ఒక 5-6 నెలలు పిల్లలు లాస్ అయిన తర్వాత తెలుసుకున్నది ఏంటంటే, ఇటు సపరేట్గా ఎటువంటి మందులు వేయాల్సిన అవసరం లేదు. అన్ని పిల్లలకి మనకు ఒక విటమిన్స్ టానిక్ అనేది ఉంటుంది. అది ఎవ్రీ వీక్ చిన్నపిల్లలకైతే 0.5 ml ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఇదేనమాట విమరల్ అనేది. ఇది ఎలా వేయాలంటే పిల్లలకి వాటికి సపరేట్ చిరంజీవి ఉంటుంది. సింపుల్గా చూశారు కదా, ఇది అమెజాన్లో అవైలబుల్ ఉంది. దీని కాస్ట్ వచ్చి అరౌండ్ 200 ఉంటుంది. దీంతో 0.5 ml తీసుకుని పిల్లకి, ప్రతి పిల్లకి మనం నోట్లో వేసేస్తే సరిపోద్ది. పెద్ద ఆటకైతే ఫీడింగ్లో అయినా పెట్టచ్చు, పిల్లలు కాబట్టి ఫీడింగ్ తినవు కాబట్టి కంపల్సరీ ఇలా ఇచ్చేయాలి. ఒక 15 డేస్ తర్వాత నుంచి ఎవ్రీ వీక్ ఈ లిక్విడ్ వేస్తే పిల్లలకి ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేది రాకుండా ఉంటాయి. యాక్చువల్గా పిల్లల్లో ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి, డైజెషన్ ప్రాబ్లం, మోషన్స్, సరిగ్గా ఫుడ్ తీసుకోకపోవటం, food in the sense milk తాగకపోవటం, అట్లా జరుగుతూ ఉంటాయి. ఎటువంటి డిసీజ్కైనా సరే ఈ విమరల్ లిక్విడ్ అనేది మనకి పిల్లల్ని సేఫ్టీగా పెంచగలుగుతుంది. ఎటువంటి డిసీజెస్ రావు. దీని కాస్ట్ వచ్చి విమరల్ది 60 ml వచ్చి 100 రూపీస్ ఉంటుంది. ఈ సిరంజీవి ఒకటి, ఈ నార్మల్ సిరంజీవితో అయినా వేయచ్చు, కొంచెం ఇబ్బంది పడాలి. ఈ సిరంజీవి అయితే ఈజీగా నోట్లో కంట వెళ్ళుద్ది. నోట్లో కంట పెట్టి వేయగలిగితే కంప్లీట్గా లోనికి వెళ్ళుద్ది. అది మన చిన్న సిరంజీవితో వేస్తే అది నోట్లో బయట కూసేస్తాయి ఎక్కువగా. అలా కూడా ఫేస్ చేసాను నేను. ఫైనల్గా ఇప్పుడైతే మన దగ్గర నుంచి ఒక పిల్ల కూడా పోకుండా కంట్రోల్ చేయగలుగుతున్నాం. యాక్చువల్గా rabbit అనేది 20% లాస్ అనేది ఉంటుంది పిల్లల్లో, కానీ లిక్విడ్ ఇచ్చేయడం మొదలుపెట్టిన తర్వాత నుంచి పిల్లల లాస్ అనేది లేదు మనకి. ప్లస్ టెంపరేచర్, పిల్లలు పెట్టే ప్లేస్లో టెంపరేచర్ మెయింటైన్ చేయగలగాలి. ఈ బాక్స్ ఇలా తయారు చేసి దాంట్లో పెట్టగలిగితే మనకి టెంపరేచర్ అనేది ఎక్కువ తక్కువ అవ్వకుండా ఉంటుంది, సరిపోతూ ఉంటుంది అన్నమాట. యాక్చువల్గా పిల్లలకి ఈ లిక్విడ్ పెట్టేటప్పుడు నోట్లో వేసేటప్పుడు కాలుతో తన్నేస్తూ ఉంటే మనం చూపుడు వేలుతో మిడిల్ ఫింగర్తో ఆ కాలు నొక్క పెట్టగలిగితే అది తన్నకుండా ఉండదు. ఇక్కడ చూస్తున్నా, ఇక్కడ చూడండి చూపిస్తున్నా.
ఇలా ఇబ్బంది పెడతా ఉంటే ఆ మిడిల్ ఫింగర్తో ఆ ఏలు నొక్కి పడితే ఆ ముందు కాలుని కంట్రోల్ అయిద్ది. యాక్చువల్గా ఫస్ట్ 1 or 2 times అట్లా ఇబ్బంది పెడితే తర్వాత సైలెంట్ అయిపోతే తాగేస్తుంది. లిక్విడ్ అనేది మోషన్స్ కానీ, లేకుంటే హీట్, బాడీ హీట్ ఎక్కువైనప్పుడు కళ్ళలోంచి పుసు వస్తుంది వాటికి కానీ, డైజెషన్ ప్రాబ్లం కానీ, తినకపోయినా సరే ఇటువంటి చిన్న చిన్న డిసీజ్ అన్నిటినీ ఈ లిక్విడ్ కంట్రోల్ చేస్తుంది. రెగ్యులర్గా మనం ఈ లిక్విడ్ వాడగలిగితే అసలు ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు, మన పిల్ల అనేది పోదు. అట్లా చాలా క్యూట్గా ఉంటాయి ఇవి. చక్కగా మనం time to time every week weekly once వేస్తే సరిపోద్ది. అదే పెద్ద ఆటికైతే మంత్లీ 3 టైమ్స్ వేయాలి ఫీడర్స్కి. వీటికైతే వీక్లీ 1 టైం అట్లా 3 మంత్స్ వచ్చే వరకు వీక్లీ 1 టైం వేస్తే హ్యాపీగా బతికేస్తాయి. ఎటువంటి డిసీజెస్ అనేది రాదు. చాలామంది అడుగుతూ ఉంటారు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని. లిక్విడ్ వల్ల అన్నీ కంట్రోల్ అయిపోతాయి, సపరేట్ మెడిసిన్ అనేది అవసరం లేదు.